హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఇవి వచ్చేసి ఒక 6 గుడ్లు తీసుకొని ఉడకబెట్టి పైన తొక్కంతా తీసి పెట్టున్నాను. దోశ వేసుకోవడానికి దోశ పెను పొయ్యి మీద పెట్టి ఒక పక్క అన్నం అయి ఉడుకుతూ ఉంది. ఇప్పుడు కోడిగుడ్లు కూర చేసుకోవడానికి నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద దబరా పెట్టి ఆయిల్ వేడెక్కించినాక బియ్యం కూడా పొంగు వచ్చినాయి ఉంచుకోవాలి. ఇది పొద్దున్నే ఈరోజు చేసింది, అందువల్ల కొంచెం అన్నీ పొయ్యి మీద ఉన్నాయి, ఒకసారి అలా చూపించాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సోపు ఇవన్నీ ఒక పక్క రెడీ చేసి పెట్టుకున్నాం. పెద్ద పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను పొడుగ్గా సన్నగా. సోపు, కరివేపాకు ఇవన్నీ వేసేసి బాగా వేయించుకుంటున్నాను. మంచి కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు టమోటా ముక్కలు అనేది 3 టమోటాలు పెద్ద పెద్దగా తీసుకొని కట్ చేసి పెట్టుకున్నా సన్నంగా. ఈ ఉల్లిపాయల్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన అనేది పోయేలాగా కొంచెం వేయించుకుంటున్నాను. వేయించుకుంటే ఆ పచ్చివాసన అనేది పోయి మంచి వాసన అనేది వస్తుందని చెప్పి వేయించుతున్నా. ఇప్పుడు అవి వేగిపోయినాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసేసుకొని దానికి కావాల్సిన ఉప్పు, పసుపు అవి వేసేసి అవి మెత్తపడేంత వరకు కొంచెం బాగా కలుపుకోవాలి. మూత అనేది పెట్టేసుకున్నామంటే బాగా తొందరగా అనేది మగ్గిపోతాయి. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి కాబట్టి ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో కలుపుతున్నాను కాబట్టి స్టవ్ మీద దబరా కూడా కదిలిపోతుంది. ఇలా కలిపేసుకొని కాసేపు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసేసుకొని మనం మూత అనేది పెట్టేసుకున్నామంటే మగ్గిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి కావాల్సిన మూత పెట్టేది అనేది చూపించలేదు. దీనికి కావాల్సినది కొంచెం మిరపొడి, పసుపు వేసుకున్నాక మిరపొడి, ధనియాల పొడి అంతే అన్నీ వేసుకొని బాగా కలుపుకొని బాగా కిందికి అన్ని మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకొని అవి మెత్తబడిపోయి వచ్చినాయి. చూడండి బాగా ఎలా మెత్తబడిపోయినాయో, మంచి గ్రేవీ అనేది తయారైంది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుంటే, ఎందుకంటే కోడిగుడ్లు అనేది మసాలా ఉడకాలి కాబట్టి కొద్దిగా మనం నీళ్ళు పోసుకున్నామంటే ఆ నీళ్ళకు ఈ కోడిగుడ్లు వేసినామంటే కొంచెం తెలినాక కోడిగుడ్లకు దానికి సరిపోతుంది ఆ గ్రేవీ అనేది. ఇలా చేశాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు రీచ్ అవుతాయని చెప్తున్నాను. సబ్స్క్రైబర్ చేసుకున్నాక బెల్ ఐకాన్ కొట్టుకోండి, నా వీడియోలు అనేది వస్తాయి. ఇప్పుడు గ్రేవీ అనేది బాగా ఉడికిపో వచ్చింది. అందువల్ల కోడిగుడ్లు ఘాట్లు పెట్టుకొని కొంచెం అలా, ఎందుకంటే మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కోడిగుడ్లలోకి వెళ్ళిపోయి మంచి రుచిగా ఉండడానికి ఘాట్లు పెట్టుకొని కాసేపు ఉడికిచ్చేసి మూత పెట్టేసినామంటే అయిపోతుంది కోడిగుడ్లు కర్రీ. ఓకే ఫ్రెండ్స్, నేను సన్న సన్నగా ఘాట్లు పెట్టుకొని ఇప్పుడు ఈ టమోటా గుజ్జులో అనేది టమోటా బాగా ఉడుకుతా అనేది మసాలాల్లో వేసేసుకొని కాసేపు ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అయిపోవచ్చింది కూర, ఉడికిపోవచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు.
కుబుస్లకైనా అన్నం లేకైనా సంగట్లేకైనా. ఎలా చేశాను అనేది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఉంటా, బాయ్. ఇదే ఈరోజు నా స్పెషల్. Okay, bye. ఎలా ఉన్నదో కామెంట్ పెట్టండి. Okay, bye.